Hello sir, నమస్తే.
నమస్తే.
సార్, చాలా మందికి ఈ మధ్యకాలంలో ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది. అది తగ్గిపోవడం వల్ల రకరకాల డిసీజెస్ చూస్తున్నాం. సో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది ఎలా పెంచుకోవాలి అంటారు? హోమ్ రెమెడీస్ ఏదంటే తెలియజేయండి.
అండ్ లైక్ ఇమ్యూనిటీ ఒకరికి తగ్గుతుంది అంటే generally we see the root cause. Root cause మేము చూస్తాం అనమాట. చూసేసి తర్వాత అగైన్ మేము డిసైడ్ చేస్తాం, లైక్ వాళ్ళకు ఇమ్యూనిటీ ఎందుకు తగ్గింది అండ్ దాన్ని బట్టి ఏం చేయాలి. That is one option. And another option is there, like irrespective of all this thing, ఇది మొత్తం మీరు పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి సపోజ్ మీకు ఇమ్యూనిటీ పెంచాలి ఒకరికి, సపోజ్ లెటర్సే ఏది వైరల్ ఇన్ఫెక్షన్ ఏం రాలేదు, లేకపోతే ప్రాబ్లం ఏం లేదు, అయినా సరే వాళ్ళ ఇమ్యూనిటీ ఎప్పటికీ తక్కువ ఉంటుంది. In case if that is the thing, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ completely they will switch on to the fruits and vegetable diet at least for one month. One month అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు పికప్ తీసుకుంటుంది. ఆ వన్ మంత్ మధ్యలో సపోజ్ వాళ్ళకు జ్వరం వచ్చింది, వాళ్ళ వచ్చి like different types of antibiotic వాడారు, అగైన్ పారాసిటమాల్ అన్నీ వాడారు, పెయిన్ కిల్లర్స్ వాడారు, అగైన్ తగ్గుతుంది అక్కడ. Okay, the reason behind that is completely our gut system అన్నమాట.
అవును.
ఓకే, సో ఈ గట్ సిస్టమ్కు మనం ఎప్పుడైనా సరే బాగా డెవలప్ చేసామనుకో, ఇమ్యూనిటీ ఆటోమేటికల్లీ పెరుగుతాయి. ఓకే, సో ఈ గట్ సిస్టమ్కు మనం డెవలప్ చేయాలంటే మనం ఏం చేయాలి? And as you know, like immunity ఒకరికి తగ్గిపోయిందంటే వాళ్ళు కొంచెం కూల్ ఎన్వైర్న్మెంట్కి వెళ్ళారంటే వాళ్ళకు దగ్గు వచ్చేస్తాయి, జలుబు వచ్చేస్తాయి.
అవును అవును.
ఓకే, ఫ్రీక్వెంట్లీ జలుబు రావడం, ఓకే, లేకపోతే ఫ్రీక్వెంట్లీ గొంతు నొప్పి రావడం, ఫ్రీక్వెంట్లీ వాళ్ళకు ముక్కు కారడం, ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి.
వచ్చేస్తుంది, అవును.
And that's a horrible condition. అప్పుడు ఎలాంటి వాళ్ళకు ఏమవుతుందంటే ఇప్పుడు ఇమ్యూనిటీ డెవలప్ అయితేనే ఈ సిమ్టమ్స్ మొత్తం తగ్గుతాయి వాళ్ళకి. లేకపోతే every now and then we have to go to a doctor, అంతే.
అవును.
అండ్ వాళ్ళు రాసిన మెడిసిన్స్ వాడాలి, వాళ్ళకి చెప్పిన టెస్ట్ చేయాలి, ఇదే అన్నీ ఉంటుంది జీవితం అన్నమాట. సో ఎలా చేయకుండా ఉండాలంటే మనకు ఇమ్యూనిటీ బాగుండాలి, రెసిస్టెన్స్ పవర్ మనకు పెరగాలి బాడీలో. అప్పుడు ఇది అన్నీ మనం చూడాలంటే first thing we have to develop the gut system. Gut system మనం డెవలప్ చేయాలి. డెవలప్ చేయాలంటే అక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే, లైక్ పబ్లిక్ కొంచెం దీని మీద అవేర్నెస్ పెరగాలని నేను చెప్తున్నా ఈ విషయం. యాక్చువల్లీ ఈ గట్ సిస్టమ్ గురించి మనం ఆలోచిస్తే there are certain bacteria in the gut. Okay, that is a full of bacterial colony అని మనం చెప్పొచ్చు. ఓకే, సో ఈ బ్యాక్టీరియల్ కాలనీకి మనం అన్ని రకాల బ్యాక్టీరియాలు అక్కడ ఉంటాయి, మనం చూస్తున్నాం, fine. But there is a boss, ఒకరు బాస్ ఉంటారు అనమాట. ఓకే, సో ఈ బాస్కు మనం నార్మల్గా చెప్పొచ్చు ఏంటంటే Lactobacillus reuteri. Okay, so that Lactobacillus reuteri is one of the good bacteria which improves the immunity in the gut system. Okay, and ఆ బ్యాక్టీరియాకు మనం డైరెక్ట్లీ మనం డెవలప్ చేసామనుకో, ఆటోమేటికల్ ఏమవుతుందంటే గట్ సిస్టమ్ బాగుంటుంది. గట్ సిస్టమ్ బాగున్నప్పుడు మనకు రెసిస్టెన్స్ పవర్ 100% పెరుగుతుంది.
అదెలా జనరల్ గా ఫుడ్ వైజ్ గానే వస్తుంది అంటారా?
Yes, food is very important. Food ద్వారా అది మనకు జరుగుతాయి అన్నమాట.
ఇంప్రూవ్ అవుద్ది.
And there are certain bad bacterias కూడా మన శరీరంలో ఉంటారు అనమాట. ఓకే, బ్యాడ్ బ్యాక్టీరియాస్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే bad bacterias is feeded only with the junk food, process food, sweets, all these items అనమాట. ఓకే, దీని ద్వారా బ్యాడ్ బ్యాక్టీరియాస్ మన శరీరంలో బలవంతంగా మారిపోతాడు అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే బ్యాడ్ బ్యాక్టీరియాస్ మారితే చెడ్డ చేస్తాయి అన్నీ. అప్పుడు ఏమవుతుంది, మనకు ఇమ్యూనిటీ తగ్గుతుంది అక్కడ. So that is the overall process నేను చెప్పేశాను.
అవును అవును అవును
ఎలా కాకుండా బ్యాడ్ బ్యాక్టీరియాకు మనం తగ్గించి మనము గుడ్ బ్యాక్టీరియాకు మనం పెంచేసామనుకో, ఆటోమేటికల్ ఏమవుతుంది, మనకు నార్మల్ భాషలో మనం చెప్తే మనకు ఇమ్యూనిటీ పెరిగిపోతుంది. ఓకే, సో అప్పుడు ఆ గుడ్ బ్యాక్టీరియా ఏంటంటే boss of the good bacteria నేను చెప్పాను కదా, లైక్ లాక్టోబాసిలస్ రోటరీ. ఈ లాక్టోబాసిలస్ రోటరీకి మనం పెంచాలంటే there are certain diet pattern. So ఆ డైట్ ప్యాటర్న్ ద్వారా కూడా పెంచవచ్చు. Okay, like one time fruits, morning పూట ఫ్రూట్స్ తినాలి. అండ్ మధ్యాహ్నం పూట నార్మల్ భోజనం మీరు తీసుకోవచ్చు. సాయంత్రం పూట మనం పచ్చి వెజిటేబుల్ తినాలి. ఓకే, ఈ టైప్ డైట్ ప్యాటర్న్కు మీరు వచ్చేసారంటే మీకు డెఫినెట్గా మీకు ఈవెన్ ఆ గుడ్ బ్యాక్టీరియాస్కు కూడా 100% మీరు పెంచుతున్నారు అని మీరు అనుకోవాలి. ఓకే, then మీకు ఇమ్యూనిటీ డెవలప్ అవడం మొదలు పెడతాయి. బట్ సైమల్టేనియస్లీ మీరు చేయాల్సింది ఏంటంటే జంక్ ఫుడ్ తగ్గించాలి. ఓకే, ఇది చేస్తుంటే జంక్ ఫుడ్ మీరు తగ్గించాలి, ప్రాసెస్ ఫుడ్ తగ్గించాలి, స్వీట్స్ ఎక్కువ తినకూడదు, ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు, ఇది అన్నీ చేయాలి. అండ్ ఇది అన్నీ ఓన్లీ ఇది మాత్రమే కాదు, అక్కడ ఇంకొక విషయం ఏమొస్తుందంటే మిల్క్. సో మిల్క్ ద్వారా మనకు రకరకాల ఇబ్బంది మన శరీరంలో క్రియేట్ అవుతుంది కాబట్టి there are some certain research studies says about all these thing. So దాని గురించి చెప్తున్నాను. వాళ్ళ మిల్క్ కంప్లీట్గా ఆపేయాలి, డైరీ ప్రొడక్ట్స్ ఆపేయాలి, ఓకే, హై ఫ్యాట్ ఫుడ్ కూడా ఆపేయాలి. ఈ మూడు థింగ్స్కు వాళ్ళ ఆపేసి అండ్ ఈ డయట్ ప్యాటర్న్కి వచ్చేసి and normal process food, junk food తగ్గించి డైలీ 1 అవర్ ఒకరు ఎక్సర్సైజ్ చేయడం కానీ ఇటు అటు ఆడుకోవడం కానీ ఇది అన్నీ చేశారంటే వాళ్ళకు డెఫినెట్గా వాళ్ళకు ఇమ్యూనిటీ పెరుగుతుంది. And they can lead a happy life. వాళ్ళకు రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇది అన్నీ జరుగుతుంది అనమాట. This is one. The second option I will tell you another thing, like ఇది న్యాచురల్ ప్రాసెస్లో మనం ఎట్లా చేయొచ్చు. ఇది కాకుండా మనం there is another capsule which is available online also. So anybody, if they want, even they can buy that, they can take it on daily basis. So that is made of the micro organism. Okay, so that organism name is Lactobacillus reuteri.
So ఎవరైనా తీసుకోవచ్చు అంటారు.
ఎవరైనా. సో ఈవెన్ క్యాప్సుల్ నేమ్ కూడా వాళ్ళు అదే ఉంచారనమాట, ఓకేనా? Capsule name also is Lactobacillus reuteri. So that capsule, if you are taking two times a day, morning once and evening once before the food, మీరు అది తీసుకుంటే, దాంతో పాటు మీరు suppose process food, junk food అన్నీ తగ్గించారు, డైలీ వన్ అవర్ మీరు ఎక్సర్సైజ్ చేశారంటే మీకు ఇమ్యూనిటీ డెఫినెట్గా డెవలప్ అవుతుంది. And it will not take much time, it will take just 2 to 3 months, that's all. 2 to 3 మంత్స్లో వాళ్ళకు పెరిగిపోతుంది అనమాట. బట్ సైమల్టేనియస్లీ వాళ్ళు ఏం చేయాలంటే కెమికల్ కంటెంట్ మెడిసిన్స్ వాళ్ళు ఆపేయాలి అప్పుడు. ఆ మధ్యలో వాళ్ళకు ఏమైనా జ్వరం గిట్ట ఏమైనా వచ్చిందంటే అప్పుడు they should be careful about antibiotic and all. Antibiotic, pain killers కానీ, పారాసిటమాల్ కానీ, డోలో కానీ వాళ్ళు తీసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు అగైన్ డౌన్ఫాల్ అవడం అవకాశం ఉంది. ఓకే, లేకపోతే 2 to 3 మంత్స్లో వాళ్ళకు బాగా ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, వాళ్ళకు రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుంది and they can lead the happy life.
అయితే జనరల్గా కొన్ని జ్యూసెస్ కానీ కొన్ని లిక్విడ్స్ కానీ చేసుకుంటారు కదా సార్, కషాయాలు, అవి వర్కౌట్ అవుతాయి అంటారా? అలా చేసుకోవాలి అనుకుంటే ఏదైతే బాగుంటుంది అంటారు?
అది చెయ్యొచ్చు, but if you think of the root cause.
ఇప్పుడు మిరియాలు వేసేసి, లెమన్ వేసేసి, ఆమ్లా వేసి కొన్ని చేసుకుంటారు. ఇప్పుడు మనం కరోనా టైంలో కూడా ఇమ్యూన్ పెంచుకోవడానికి కోసం ఇవి వాడొచ్చు అని అన్నారు కదా, సో అవి వర్కౌట్ అవుతాయి అంటారు?
That is for immediate relief. Okay, suppose ఒకరికి జ్వరం వచ్చేసింది, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది, మీరు అప్పుడు అది తీసుకుంటే okay, but that will not develop the gut system. So మనం అక్కడ ఏం చూస్తున్నామంటే మనం సైన్స్ పరంగా మాట్లాడుతున్నాం, we are not blindly speaking anything అక్కడ, ఓకేనా? సో మనం ఏం చేస్తున్నామంటే ఈ సైన్స్ పరంగా మనం చూస్తే ఈ గట్ బ్యాక్టీరియాకు మనం ఎప్పుడైనా పెంచేసామనుకో, ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే gut system is related to our brain, okay, because vagus nerves ద్వారా మనకు బ్రెయిన్కు కూడా కనెక్టెడ్ అన్నమాట. సో గట్ సిస్టమ్ బాగుంటే మనకు అన్ని రకాలు like dopamine, serotonin, melatonin, endorphin, ఈ హార్మోన్స్ కూడా అన్నీ బాగా రిలీజ్ అవడం మొదలు పెడతాయి మన శరీరంలో. Okay, so that is the only reason I'm telling like gut system మనం డెవలప్ చేయాలి. డెవలప్ చేయాలంటే this is the only two way left. One is the capsule which I said, the other one is our food pattern.
Food pattern.
Okay, so దీని ద్వారా వాళ్ళకు ఇమ్యూనిటీ 100% పెరుగుతుంది. అండ్ ఇమ్యూనిటీ పెరిగితే వాళ్ళకు మనసు కూడా బాగుంటుంది, and all these hormones will be developed in their body and they can lead the happy life.
Yes, right sir, thank you.